ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరములు గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము మన ఎడల ఆశ్చర్యకరమైన తలంపులు కలిగిన దేవుని వాక్యాన్ని ధ్యానించుతూ ఉన్నాం. కీర్తన గ్రంథము నలభై కీర్తనలో దావీదు గారు తన అనుభవంతో రాస్తూ మన గురించి మనకు తెలియజేస్తున్న ఒక గొప్ప మాట. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవాది దేవుడు సర్వశక్తిమంతుడు మన ఎడల తలంపులు కలిగి ఉన్నాడు. బహువిస్తారమైన తలంపులు, ఆశ్చర్యక్రియలను జరిగించే దేవుడు, అద్భుతములు చేయు దేవుడు మన ఎడల తలంపు, ఆశ, ఆలోచన కలిగి ఉన్నారు. మన కొరకు ఎవరు ఆలోచన చేస్తారు, మన కొరకు ముందుగా ఎవరు మనసు ఆశ కలిగి ఉన్నారని ఎన్నో పర్యాయాలు మన హృదయంలో తలంపు, అనుమానాలు, ప్రశ్నలు వస్తాయి. కానీ పరిశుద్ధాత్ముడైన దేవుడు మనతో తెలియజేస్తున్నారు, మీ ఎడల నేను తలంపు కలిగి ఉన్నాను, మీ ఎడల నేను ఆశ కలిగి ఉన్నాను, మీ ఎడల నాకు ప్రణాళికలు ఉన్నవి. తల్లిదండ్రులు పిల్లల గురించి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు ఆ ప్రణాళికలు వాళ్ళకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, అవి గొప్పగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ దేవుడు మన ఎడల కలిగినటువంటి తలంపులు గొప్పవి, ఆశ్చర్యకరమైనవి, బహువిస్తారమైనవి. మన ఎడల విస్తారమైన ఆలోచన, విస్తారమైనటువంటి తలంపు, చాలా గొప్ప ప్రణాళిక ప్రభు ఉంది. మనం మనుషులం కనుక ఒక సమస్య వస్తే తాత్కాలికమైన పరిష్కారం వెతుకుతాం, చిన్న చిన్న పరిష్కారాలకు వెళ్తాం. కానీ దేవుని తలంపు, దేవుని ఆలోచన చాలా గొప్పది. మనం ఊహించుకోలేనటువంటివి. ఆకాశముకి భూమికి ఎంత వ్యత్యాసం ఉందో, భూమి కన్నా ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో, దేవుని తలంపులు ఆ రీతిగా ఉన్నవని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంత ఉన్నతమైన ఆలోచన, అంత ఉన్నతమైన తలంపు, ఉన్నతమైనవి మన ఎడల మన జీవితంలో జరగాలని దేవుడు తలంచి ఆశపడుతున్నారు. ఈ ఉదయకాలము మన ఎడల తలంపు కలిగినటువంటి దేవుని మనము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. నువ్వు ఆశ్చర్య కార్యములు చేయువాడవు ప్రభువా అని దావీదు దేవుని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఆశ్చర్యక్రియలు మన ఊహకందనటువంటివి. మా ఎడల ఇంత గొప్ప ప్రణాళిక ఉందా, మమ్మల్ని ఇంత గొప్పగా ఆశీర్వదిస్తున్నారా, మమ్మల్ని ఈ విధంగా మీరు కాపాడుతున్నారా ప్రభువా అని మనం ఆశ్చర్యపోయే సందర్భాలు ఎన్నో దేవుడు మన జీవితంలోకి తీసుకొని వస్తున్నారు, నడిపిస్తున్నారు. సజీవుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు గొప్ప కార్యములు మన ఎడల చేయాలని తలంచుతూ ఉన్నారు. మానవులం గనుక మనము అనేక సార్లు మన జీవితంలో జరుగుతున్న ఈ కార్యం ఏంటి అని మనం గ్రహించలేం. ఒకసారి ఒక సండే స్కూల్ కథలో ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఓ భక్తుడు, ఒక విశ్వాసి ఓడ ప్రయాణంలో వెళ్తున్నాడు. ఓడ బద్దలై ఏదో ఒక చిన్న ద్వీపానికి చేరుకున్నాడు. సర్లే, నేను ఇక్కడ ఉండడం దేవుని ఉద్దేశమేమో అనుకొని ఒక చిన్న గుడిసె లాంటి దాన్ని కట్టుకొని అందులో ఒక రోజు ఉండి ఉదయం తన ఆహారం కొరకు బయటకు వెళ్ళాడు. ఆహారం కొరకు బయటకు వెళ్ళినప్పుడు ఒక పిడుగుబడి ఆ గుడిసె కాలిపోయింది. అప్పుడు ఈ విశ్వాసి అనుకుంటా ఉన్నాడు, అయ్యా నేను ఒక చిన్న గుడిసె కట్టుకొని ఇందులో నివసించాలనుకున్నా, ఇది కూడా కాలిపోతుంది ఏంటి ప్రభువా అని ఎంతో దుఃఖం, ఎంతో నిరాశ. కానీ ఎగసి పడుతున్న మంటని, అలల్ని చూసి తన్ను రక్షించాలి అని వచ్చినటువంటి సిబ్బంది దాన్ని గమనించి వచ్చి ఆయన్ని కాపాడినారు. ఆ క్షణము ప్రభువా నాకున్న కొద్దిగా, నాకున్న చిన్న గుడిసె కాలిపోతుంది అనుకున్నాం. ఆ చిన్న గుడిసె కాలకపోతే అతడు అక్కడి నుంచి రక్షింపబడడు, అతడు అక్కడి నుంచి సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళాడు. ఆ క్షణము మానవునికి ఆలోచన రాదు, మానవులు దాన్ని గ్రహించలేరు, మానవులు ఇదేంటి అని ప్రశ్నిస్తారు. కానీ ఆయన ఆశ్చర్యకరమైన రీతిలో కార్యం చేస్తాడు. ఎన్నో మార్లు ఈ కష్టము, ఈ బాధ, ఇది ఎందుకు వచ్చింది అని అనుకుంటాం. కానీ దాని నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తా ఉన్నాడు. ఉన్నతమైన ప్రతి అడుగు వేసేటప్పుడు ఎంతో కష్టం, ఎంతో శ్రమ, వాటిని ఓర్చుకుంటూ ముందుకు వెళ్ళిన వారు దేవుని కృపల్ని, మేలుని పొందుకుంటారు. కనుక దేవునిలో విశ్వాసం ఉంచి మన ఎడల తలంపు కలిగిన దేవుణ్ణి స్తుతిస్తూ, కీర్తిస్తూ, ప్రభా మీరు మా ఎడల తలంపులు కలిగి ఉన్నారు, మీ చిత్తం జరగాలని ప్రార్థన చేస్తాం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న మీ బిడ్డల్ని దీవించి ఆశీర్వదించి వారి ప్రతి అవసరత అక్కర తీర్చమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం గొప్ప తండ్రి. ఆమెన్.